Welcome to the true journalism Nijam news. ఏపీకి మళ్లీ జగనన్నే ముఖ్యమంత్రి అవుతారని, దేశంలోనే మన రాష్ట్రం అన్ని రంగాల్లోనూ దూసుకుపోనుందని విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థిని బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. సోమవారం ఆమె కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు పార్టీ నేతలు, కార్యకర్తలతో ఆమె తన క్యాంపు కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరారు. అనంతరం కలెక్టర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి డాక్టర్ ఏ మల్లికార్జునకు ఆమె తన నామినేషన్ పత్రాలని సమర్పించారు. బొత్స ఝాన్సీ వెంట మంత్రి బొత్స సత్యనారాయణ, వారి కుటుంబ సభ్యులు, ఉత్తరాంధ్ర జిల్లాల వైసీపీ కోఆర్డినేటర్, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, మేయర్ గొల్లగాని హరి వెంకట కుమారి, వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, IT మంత్రి గుడివాడ అమర్నాథ్, భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి తదితరులున్నారు.
ఆ? ఆ, లోనికి వెళ్ళాం, బయట ఉంటాం. మా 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 ఫ్యామిలీ నేను బయట ఉంటాను. దా, రండి. వాళ్ళు లోనికి వెళ్ళాం కదా. మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. నువ్వు ముందు మాట్లాడతాను, మాట్లాడతా పార్టీతో మాట్లాడితే తర్వాత ప్రోటోకాల్ సబ్జెక్ట్ సరిపోతుంది. మేరం కమ్మ రా వెనకుంటే మేయర్ అనుకుంటే కవర్ అనుకుంటే ఉండొచ్చు కానీ ఉండకూడదు. నువ్వు ప్రథమ నువ్వు ప్రథమ మేయర్ అనుకో. నీ ప్రయారిటీ నీకు ఇచ్చిన తర్వాత ఎవరికైనా.
అమరన్న ఇలా వస్తుంది.
వెనక్కి వెనక్కి వెళ్ళండి, అలా వెనక్కి.
ఏ పండు.
దా.
మా ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థినిగా విశాఖ ఆడపడుచుకు అవకాశం ఇచ్చారు. ఈరోజు నామినేషను పెద్దలందరి మరి వారి సహాయ సహకారాలు ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ వచ్చి నామినేషను గౌరవ పెద్దలు, రాజ్యసభ సభ్యులు, మా రీజనల్ కోఆర్డినేటర్ గారు వారి వైవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మా శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న వారు ప్రస్తుత శాసనసభ్యులు అయిన అవంతి శ్రీనివాస్ గారు కానీ, అట్లాగే గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారు కానీ, అలాగే ఇక్కడ Vasupalli Ganesh గారు కానీ, అలాగే నాగిరెడ్డి గారు, పెద్దలు నాగిరెడ్డి గారు కానీ ఇక్కడ కానీ ఇచ్చేశారు, వారు కూడా వచ్చారు.
Ganesh Vasupalli Ganesh mayor.
మా మేయర్ గారు ప్రథమ పౌరాలు విశాఖపట్నం మరి వారు హరి వెంకటకుమారి గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు నామినేషన్ ఇవ్వటం జరిగింది. ఏదైతే ఈవేళ ప్రజలకు ఒకటే జగనన్న చెప్పినది, ఏదైతే ఒక మంచి జరిగిందని మీ కుటుంబాలు అనుకుంటే నాకు ఓటు ఇవ్వండి అని. ఈరోజు నిన్న జరిగిన బస్సు యాత్రలో విశేష అపూర్వ ప్రజాదరణ, ఎక్కడ చూసినా సరే ఈరోజు తరలి వచ్చిన అటువంటి ఒక మహిళగా అవకాశం ఇచ్చి ఈరోజు స్థానికురాలికి అవకాశం ఇచ్చిన జగనన్నకి మరి ఈరోజు ఖచ్చితంగా ఇక్కడ వీరందరినీ శాసనసభ్యులతో పాటు పార్లమెంటు అభ్యర్థిని కూడా గెలిపించి ఈరోజు జగనన్నకి ముఖ్యమంత్రిగా చేయడానికి ఈరోజు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి వారందరూ కూడా అంతే ఆశీర్వాదం రేపు ఓటు రూపంలో ఇస్తారనేది వాస్తవం. ఎందుకంటే మనది పరిపాలనా రాజధానిగా విశాఖపట్నం చూడాలి, భావి మరి యువతకి భవిష్యత్తునివ్వాలంటే ఈవేళ ఒక భరోసా జగనన్న. అటువంటి దాన్ని ఈరోజు తీసుకొచ్చే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా మా వంతు మేము ఖచ్చితంగా ఈవేళ విశాఖపట్నం మహానగరంగా తీర్చిదిద్దుకుంటాం. ఉపాధి ఉద్యోగ అవకాశాలతో వాళ్ళు ముందు తీసుకెళ్ళాలి, ఇండస్ట్రీ రావాలి, ఇవన్నీ కా రావాలంటే జగనన్న కావాలి. తప్పనిసరిగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఇవాళ జగనన్నకు తోడుగా మేము ఉంటామని చెప్తాని స్వచ్ఛందంగా వారందరూ కూడా వచ్చి చెప్పడం పూర్తి స్థాయిలో ఇవాళ నూటికి నూరు రూపాయలు కూడా ఇది అపూర్వ ఆదరణ. రేపు ఖచ్చితంగా జననేతగా జగనన్నే మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు ఈ విశాఖపట్నం మహా నగరంగా మార్చడానికి. దాంతోపాటు ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ ఉంటుందో ఆ క్యాపిటల్గా పూర్తి పూర్తిగా ఈరోజు మళ్ళీ పరిపాలనా రాజధానిగా తీసుకొచ్చి తద్వారా ఈరోజు ఏషియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉండి గ్రోత్ హబ్ సిటీగా ఈవేళ భారతదేశంలోనే ఒక విశిష్టను సం సంతరించుకున్న విశాఖపట్నంకి మరింత వైభవాన్ని తీసుకొచ్చి ఈరోజు విశాఖ ప్రజానికానికే కాక చుట్టుపక్కలున్న ప్రజలకి, రాష్ట్రాలకు కూడా ఈరోజు ఒక ఐకాన్గా ఉంటుందని ఆ దిశగా ఈరోజు తప్పనిసరిగా విజయాన్ని మీ ద్వారా కూడా కోరుతున్నాను. అటువంటి భవిష్యత్తు ఖచ్చితంగా ఉండాలంటే జగనన్నకి ఓటేయాలి, విశాఖ అభివృద్ధికి చోటు ఇవ్వాలని చెప్పని విశాఖ ఆడపడుచుగా ఝాన్సీగా మీ అందరినీ కూడా వినయపూర్వకంగా మీ ద్వారా కూడా ప్రజలందరికీ కోరుతున్నాను. ధన్యవాదాలు.
మా ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రేపు మే పదమూడు జరగబో సార్వత్రిక ఎన్నికల్లో విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారు ఈరోజు నామినేషన్ చేయటం జరిగింది. ఆమెతో పాటు విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడుగురు శాసనసభ్యులు కూడా వివిధ తారీఖుల్లో రేపు ఇరవై ఐదో తారీఖు లోపల వాళ్ళు కూడా ఆల్రెడీ కొంతమంది వేయటం జరిగింది. కొంతమంది వేసే కార్యక్రమం రేపు ఎల్లుండిలో ముగిసిపోతుంది. ఈ ఏడు నియోజకవర్గాల్లో, విశాఖ పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధిక అత్యధిక మెజారిటీతో గెలిచే విధంగా ప్రజలు ఆశీర్వదించాలని మీ ద్వారా విశాఖ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
వాయిస్
ఎందుకంటే నిన్నే చూశారు విశాఖపట్నంలో విశాఖపట్నంలో నిన్న జరిగిన బస్సు యాత్ర, సిద్ధం బస్సు యాత్ర ద్వారా ఏ విధంగా అయితే విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్న ఐదు నియోజకవర్గాల్లో జరిగిన బస్సు యాత్రలు జనం లక్షలాది మంది జన ప్రభంజనంలాగా వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రని విజయవంతం ఏ విధంగా చేశారో, ఎందుకంటే ఆయన మీద నమ్మకం ఉండబట్టే విశాఖపట్నానికి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి అవుతుంది. గత రెండు మూడు సంవత్సరాల్లో విశాఖపట్నంలో జరిగిన అభివృద్ధి చూశారు కాబట్టి ఈ ప్రాంతంలోనే పరిపాలనా రాజధాని చేసి ఇక్కడి నుంచే పాలన కొనసాగిస్తామని చెప్పారు కాబట్టి స్వాగతం పలికే విధంగా నిన్న ప్రజలు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో ఆశీర్వదించేదానికి వచ్చారు. వాళ్ళందరి ఆదరాభిమానాలతో రేపు విశాఖ పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ఆశిస్తున్నాం.
హైదరాబాద్లో ఆయన అడుగుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న అనకాపల్లిలో బహిరంగ సభను మనం చూసాం. సిద్ధం సభ లక్షలాదిగా జనం, సాక్షాత్తు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఓ పక్క సముద్రం, ఓ పక్క జన సముద్రం, ఓ పక్క సముద్రం, ఓ పక్క జన సముద్రం. అదే రీతిగా నిన్న విశాఖపట్నంలో ఆయన వచ్చి నాలుగు నియోజకవర్గాలను చుట్టుముట్టారు ప్రజలకు అభివాదం చేసుకుంటూ స్వచ్ఛందంగా ఎక్కడికక్కడే ప్రజలు పరిగెడుతూ తరలివచ్చి ఏదో ఇవాళ పత్రికలో చూశాను, ఏదో తీసుకొచ్చారు మోసుకో ఇంట్లో ఉన్న వాళ్ళని, మేము బిల్డింగ్లో ఉన్న వాళ్ళని, లేకపోతే ఇంట్లో పరిగె పెడుతూ వస్తున్న వాళ్ళని వాళ్ళు మోసుకొచ్చారా? కాదు కదా. వాళ్ళు అపవాదం చేయమని కాదు కదా. వాళ్ళు వచ్చి రెస్పాన్స్ ఇస్తుంటే వాళ్ళు ప్రతి రెస్పాన్స్ ఇవ్వడం వచ్చి అది మ్యానిపులేషన్ కాదు కదా. కాబట్టి ఇవాళ వాస్తవ విషయాలు చూసుకుంటే వాస్తవ విషయాలు మనం చూసుకుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే పాదయాత్ర చేసినప్పుడు ఆయనకి ఏదైతే ఆయనకి మద్దతు వచ్చిందో, ఆ తర్వాత ఎన్నికల్లో పంతొమ్మిది ఎన్నికల్లో ఏ విధంగా అయితే ప్రజా విలువ ఆయన వచ్చి ఆశీర్వదించిందో అంతకంటే రేపు మిన్నగా అంతకంటే రేపు మిన్నగా ఇంకా ప్రజాదరణ ఉండబోతుంది. అదే వారి నమ్మకం. అందుకే why not one seventy five అనేది నీ ప్రజా.